శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Welcome to live with God. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంత. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి మేమందరం బాగున్నామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాను. మిమ్మల్ని అందరిని బట్టి, మీ క్షేమమును బట్టి ప్రతిదినం ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నామని తెలియజేయుటకు ఆనందిస్తున్నాను. రండి, ఈ దినం దేవుడు ఏ మాట చేత మనలను ఆదరించవలనని ఆయన వేచి ఉన్నాడో, ఏ మాటను మన కొరకు ఆయన సిద్ధపరిచి ఉన్నాడో ఆ మాటను మనందరము కలిసి ధ్యానించుకుందాం. ఈ దినం దేవుడు మనకు అనుగ్రహించినటువంటి లేఖన భాగము యెషయా గ్రంథము 48వ అధ్యాయము 18వ వచనాన్ని మనందరం కలిసి ధ్యానించుకుందాం. నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుకొనుచున్నాను. ఆలకించిన ఎడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు చాలా నమ్మకాన్ని కలిగించేటటువంటి ఒక మాటను, మన జీవితంలో ఇదిగో సంతృప్తి కలిగించేటటువంటి గొప్ప మాటను మన మధ్యలోనికి తీసుకుని వచ్చాడు. దేవుడు మనతో ఈ దినాన్ని ఏం మాట్లాడుతున్నాడో తెలుసా? దేవుని మాటలు మనము ఆలకించాలి, దేవుని మాటలు మనం వినాలి. ప్రియులారా, ఈ రోజుల్లో దేవుని మాటలు మనం పాటించడానికి అంతగా ఈరోజు మనుషులకి ఇష్టం లేదు. దేవుని మాటలు వినడానికి ఈరోజు మనుషులకి ఆసక్తి లేదు ప్రియులారా. ఈరోజు మనుషుల మాటలు మనం బోలెడన్ని వింటాం, ఆలకిస్తాం, వాటిని బట్టి మనం నడుచుకోవాలని ప్రయత్నిస్తాం. కానీ దేవుని మాటలను ఈరోజు మనము చెవిన పెడుతున్నామా? దేవుని మాటల ప్రకారం బ్రతకాలని మనం ఆలోచిస్తున్నామా? దేవుని మాటల ప్రకారం మనం జీవించాలని ఈ దినాన్ని మనం ఆశపడుతున్నామా? దేవుని మాటలను బట్టి మనము నడుచుకోవాలి. దేవుని మాటలు మనం ఆలకించాలి. ఆయన కంటే గొప్ప మాటలు మనతో ఎవరు మాట్లాడగలరు? ఆయన మాటలు మన జీవితాన్ని మారుస్తాయి. ఆయన మాటలు మన బ్రతుకులు మారుస్తాయి. ఆయన మాటలు మనలను ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్తాయి ప్రియులారా. మనుషుల మాటలు అనేక సార్లు నమ్మదగినవిగా ఉండవు. మనుషుల మాటలు ఇదిగో ఈ జీవితంలో సరి అయినవి కావు ప్రియులారా. దేవుని యొక్క మాటలు చాలా నమ్మకమైనవి. దేవుని యొక్క మాటలు మనం నమ్మితే మన జీవితము క్షేమముతో ముందుకు కొనసాగుతుంది. మన జీవితంలో ఇదిగో మన సంతోషం కలిగి, సమాధానం కలిగి మనం ముందుకు కొనసాగగలం ప్రియులారా. అందుకే దేవుడు అంటున్నాడు, నా మాటలు నీవు ఆలకిస్తే ఇదిగో నీ క్షేమము నది వలె ప్రవహిస్తుంది అంటున్నాడు. చూస్తారా ఆ మాటను? 18వ వచనం, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలనని నేనెంతో కోరుచున్నాను, ఆలకించిన యెడల నీ క్షేమము నది వలెను, నీ నీతి సముద్ర తరంగముల వలెను ఉండును.
మన క్షేమము నది వలె పారుతుందట. మన క్షేమము నది వలె పారుతుందట. మనం ఏం చేస్తామో తెలుసా? అనేక సార్లు మనుషులు మాటకు విలువనిస్తాం ప్రియులారా. నాకు తెలిసినటువంటి ఒక కుటుంబం ఉండేది. ఆ కుటుంబం ఏం చేసిందో తెలుసా? అప్పులలో వారు బాగా కూరుకొని పోయారు. అప్పులలో బాగా కూరుకొని పోయి సంతోషం లేకుండా, సమాధానం లేకుండా తమ జీవితాలలో ముందుకు వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఒక జాతకాలు చెప్తారు చూసారా, అస్ట్రాలజర్, అతన్ని కలిశారు వాళ్ళు. అతన్ని కలిసినప్పుడు ఆయన చెప్పాడట, ఒకరోజు నన్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళండి అన్నాడట. వెళ్ళిపోయి ఆయన్ని తీసుకుని వచ్చి ఇల్లు చూపించిన వెంటనే ఆయన అన్నాడట, ఇల్లు వాస్తు లేదు, ఈ ఇంటిని పడేసి మరొక ఇల్లు కట్టండి నేను చెప్పిన వాస్తు ప్రకారం అన్నారు. వెంటనే వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆ ఇల్లు ఇదిగో ఆ ఇంటిని ఖాళీ చేసి వారు ఒక లీజుకి ఒక ఇంటికి వెళ్ళిపోయి ఈ ఇంటిని పడేసి కొత్త గృహం కట్టుకోవాలని వాళ్ళు ప్రారంభించారు. అసలే అప్పుల్లో ఉన్నారు. మరలా లీజుకి వేయడానికి 10 లక్షల రూపాయలు అప్పు చేశారు. తిరిగి మరలా ఇల్లు కట్టడానికి కోటి రూపాయల లోన్ తీసుకున్నారు పిల్లలు. మరలా ఏమైపోయింది చూసారా? మరలా అప్పుల్లోకి, భయంకరమైనటువంటి అప్పుల్లోకి వారి జీవితం అండి అస్తవ్యస్తమైపోయింది. వారి జీవితం చిన్న భిన్నమైపోయింది ప్రియులారా. అదే దేవుని చెంతకు వస్తే ఎలా ఉంటుంది? దేవుడు మనల్ని గైడ్ చేస్తాడు, దేవుడు మనల్ని నిలబెడతాడు, ఆయన మనలను ఉన్నతమైన స్థితికి తీసుకొని వెళ్తాడు. ఇదిగో ఆయన మాటలు వింటే మన అప్పులు బాధలు తొలగిపోతాయి. ఆయన మాటలు వింటే మన జీవితం సుఖమయముతో ముందుకు కొనసాగుతుంది. ఆయన మాటలలో క్షేమం ఉంది ప్రియులారా. యాక్చువల్గా వాళ్ళ అప్పులు ఎందుకు అయిపోయారో తెలుసా? విస్తారముగా ఖర్చులు పెట్టారు. విపరీతమైనటువంటి అనవసరమైన ఖర్చులు, దుబారీ ఖర్చులు, లగ్జరీ లైఫ్ అది ఇది అనుకొని ఉన్న డబ్బులంతా వ్యర్థం చేసుకొని అప్పులలోనికి వారు వెళ్ళిపోయారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనము ఇదిగో కలిగిన దాని యందు సంతృప్తి కలిగి ఉండాలి. లేనిది కావాలని కోరుకొని ఇదిగో దాని కొరకు మనం అప్పులు చేసుకోవాల్సినటువంటి వీల్లేదు ప్రియులారా. ఒకవేళ తెలుసో తెలియకో మీరు అప్పుల బాధల్లో పడిపోయినా దేవుడు మిమ్మల్ని కాపాడతాడు, దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. అనారోగ్యంలో ఉన్న దేవుడు మిమ్మల్ని కాపాడతాడు. ఎప్పుడో తెలుసా? ఆయన మాటలు వినడానికి మీరు సిద్ధపడితే, ఆయన మాటల ప్రకారం బ్రతకడానికి మీరు సిద్ధపడినట్లయితే మన క్షేమం ఎలా ఉంటుందో తెలుసా? నది వలె ప్రవహిస్తుందట. నది వలె, నదిని చూసారా ఎంత అందమైనదిగా ప్రవహిస్తుంటుందో మీరు చూసారా? మన క్షేమం కూడా నది వలె ప్రవహించాలంటే దేవుని మాటలు మీరు వినండి, దేవుని మాటలు చెవిని పెట్టండి, దేవుని మాటలను బట్టి బ్రతకడానికి మీరు ఇదిగో సిద్ధపడండి ప్రియులారా. అప్పుడు దేవుడు మిమ్మలను ఇదిగో క్షేమముతో మీ జీవితాన్ని ముందుకు కొనసాగిస్తాడు. అలాంటి ఆశీర్వాదాలను, అలాంటి దీవెనకరమైన జీవితాన్ని దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేద్దాం. గనుడా పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, మీ మాటలను మీ ఆజ్ఞలను మేము గైకొనినట్లయితే మాకు సంతోషం, సుఖము, ఆనందము తండ్రి. మా జీవితాలలో తండ్రి ఇదిగోనైనా క్షేమాధారమును కలుగు చేయవాడవు నీవే అయ్యా. ఈ మాటలు ఈ దినాన ఎవరైతే వింటున్నారో నీ బిడ్డలో, ఎవరైతే నాయన ఈ మాటల కొరకు వేచి ఉన్నారో వారందరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారందరి జీవితాలలో నాయనా నీ మాటలను వారు చెవిని పెట్టి వారయుండి, నీ ఆజ్ఞలను గైకొని వారయుండి, వారి క్షేమము తండ్రి నదివలే ప్రవహించుటకు నీ కృప మెండుగా కురిపించమని అడుగుచు ప్రాధేయపడుచు ఇది నాన్న నీ బిడ్డలు చేస్తున్న ప్రయాణాలలో, పనిబాటల్లో, వారు చేస్తున్న సమస్త ప్రణాళికల్లో మీ కృపను తోడుగా ఉంచి నాయన వారు వెళ్తున్న ప్రతి పనిని సఫలము చేయమని తండ్రి ఆశీర్వాదములు, దీవెనలు, సంతోషం, సమాధానంతో నీ బిడ్డలందరినీ మీరు నింపమని అడుగుచు ప్రాధేయపడుచు మా ప్రభు ప్రేక్షకుడైన యేసు నామములో కొద్ది ప్రార్థనా మనవులు అడిగి బ్రతిమాలి స్తుతించి వేడుకుంటున్నాను మా కన్న తండ్రి. Amen, amen, amen. God bless you all.